మీ నాన్న విశ్వనాథ శాస్త్రి గారు రాసిన లెటర్లన్నీ నేను చదివాను. ఇప్పుడు మీ అమ్మగారు మీరందరూ ఎందుకలా అగ్ని ప్రమాదంలో ఇరుక్కొని చనిపోయారో మీరు నాకు నిజాలు చెప్తే నేను మిమ్మల్ని కాపాడుతాను కదా. మీ కుటుంబానికి అన్యాయం చేసిన వాళ్ళకి శిక్ష పడేలా చేస్తాను. మీరు నోరు విప్పి మాట్లాడండి అని రామలక్ష్మి ఎన్ని ప్రశ్నలు వేసినా మీరు ఎవరో అనుకొని నాతో మాట్లాడుతున్నారు. గంగాధర్ శాస్త్రి నా ఫ్రెండు. ప్రతి సంవత్సరం గంగాధర్ శాస్త్రి వాళ్ళ అమ్మకి దీపం పెట్టేవాడు. తన బాధ్యతలు నేను తీసుకొని దీపం పెట్టడానికి వచ్చాను. అసలు నేను గంగాధర శాస్త్రినే కాదు అని అతను రామాతో ఇంకేమీ మాట్లాడకుండా అక్కడి నుంచి పరుగులు పెట్టి ఆటోలో వెళ్ళిపోతాడు. రామలక్ష్మి ఆ ఆటో నెంబర్ని నోట్ చేసుకొని వెంటనే శౌర్యకి ఫోన్ చేసి, సార్ అతను ఎందుకో చెప్పటానికి భయపడుతున్నాడు. శాస్త్రి గారిలా కాకుండా రూపం వేషం అన్నీ కూడా మార్చుకున్నారు సార్. పేరు చెప్పడానికి కూడా భయపడుతున్నారు. అతను ఆటోలో ఎక్కడ దిగాడో మనం తెలుసుకుంటే మరిన్ని వివరాలు మనకు తెలుస్తాయి సార్. నేను ఆటో నెంబర్ పంపిస్తాను, ప్లీజ్ సార్ నాకు అతన్ని ఎక్కడ డ్రాప్ చేశారో కనుక్కొని చెప్పండి అని రామలక్ష్మి బతిమలాడడంతో, సరే రామా, నీకు రిస్క్ అని తెలిసినా కూడా నువ్వు అడుగుతున్నావు కాబట్టి తప్పటం లేదు, ఇప్పుడే ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి తెలుసుకొని వస్తానని శౌర్య చెప్తాడు. అస్మిత ప్లాన్ ప్రకారం ఎమ్మెల్యే భూపతి రఘురాం దగ్గరికి వచ్చి ఇదంతా చేస్తున్నది వాసుదేవ్ అని చెప్పటంతో, నా కూతురి ప్రాణాలు ఆ రోజు తీయాలని చూశాడు, ఇప్పుడు ఊరి జనాల్ని ఇలా చంపుతున్నాడా, ఆ గుడిలో ఏం కుట్ర చేస్తున్నాడు, వాణ్ణి ప్రాణాలతో అస్సలు ఉండనివ్వను, వాడికి బుద్ధి చెప్తాను, చంపి పడేస్తానని రఘురాం అంటుంటే, మావయ్య వెళ్ళండి మావయ్య, వాడిని ప్రాణాలతో అస్సలు ఉంచకండి అని శ్రీను చెప్తాడు. జానకి ఎంత చెప్తున్నా కూడా వినకుండా, ఆది కూడా ఎంత చెప్తున్నా వినకుండా రఘురాం వెళ్ళిపోతాడు. ఏంటి సీనయ్య నువ్వు కూడా అలా పంపించేశావు అని జానకి బాధపడుతూ ఉంటే, అత్తయ్య అక్కడ ఉన్నది ఎవరనుకుంటున్నావు, మామయ్య అత్తయ్య ఏమీ కాదు అని శ్రీను ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక రఘురాం నేరుగా వాసుదేవ్ దగ్గరికి వచ్చి గొంతు పట్టుకొని నులిమేస్తూ ప్రాణాలు తీస్తూ రౌడీని కూడా చితక్కొడుతూ ఉంటాడు. అయితే అప్పుడే అస్మిత వెనక వైపు నుండి వచ్చి కర్రతో తల పగలగొట్టేస్తుంది. ఉన్న పలంగా రఘురాం రక్తపు మడుగులో పడిపోతాడు. పూర్తిగా చంపేయి అస్మిత, కాస్త ఉండి ఉంటే నేను చచ్చిపోయి ఉండేవాణ్ణి అని వాసుదేవ్ అంటే, మనం ఈ రఘురాంని చంపిన విషయం మూడో కంటికి కూడా తెలియకూడదు, మన చేతికి మట్టెంటకుండా ప్రాణాలు తీయాలి. ఒకవేళ మనమే ప్రాణాలు తీసామని తెలిసిందా ఊరి జనాల చేతిలో మన చావు ఖాయం. కాబట్టి మన చేతికి మట్టెంటకుండా రామలక్ష్మి వాళ్ళకి ఎవరికి నిజం తెలియకుండా ఒక పని చేద్దామని అస్మిత ప్లాన్ చెప్తుంది. ఇక రఘురామ్ని ఒక అడవిలోకి తీసుకువెళ్ళి చెట్టుకి కట్టేసి ఉంటారు. ఇక్కడికి నిజంగా పులి వస్తుందా, పులి వచ్చి ఈ రఘురామ్ని తినేస్తుందా అని వాసుదేవ్ అడుగుతుంటే, ఆ పులి ముందే చాలా ఆకలిగా ఉంటుంది, నేను చెప్తున్నాను కదా చీల్చి చించుకొని తినేస్తుంది అని అస్మిత చెప్తుంటే అప్పుడే పెద్ద చిరుత పులి అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక వాసుదేవ్ అస్మిత చాటుగా గమనించుకుంటూ పులి వచ్చి రఘురామ్ని తినేయాలని కోరుకుంటూ చూస్తూ ఉంటారు. రఘురామ్ ఏమో స్పృహలో లేకుండా చెట్టుకి అలాగే వేలాడుతూ ఉంటాడు. పులి తినటానికి రఘురామ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరి రఘురామ్ని ఎవరు కాపాడతారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.